పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కల్కి సినిమాపై jr ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు. ప్రస్తుతం jr ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు కాస్త సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇటీవలే నిన్న విడుదలైన ప్రభాస్ కల్కి సినిమా వరల్డ్ వైడ్గా ఎంతగానో పాపులారిటీని సంపాదించుకుందనే చెప్పాలి. అయితే ఫస్ట్ డే కలెక్షన్స్ 190 కోట్లతో బాక్స్ ఆఫీస్ బెండ్ తీసింది ఈ సినిమా. ఈ సినిమాని ఇటీవలే jr ఎన్టీఆర్ చూశాడట. చూడడమే కాకుండా ఈ సినిమాపై ప్రభాస్పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. డార్లింగ్ ఇరగదీశాడంటూ ఒక టాలీవుడ్నే కాదు మొత్తం ఇండియానే షేక్ చేశాడు డార్లింగ్ అంటూ jr ఎన్టీఆర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు విన్న పవన్ కళ్యాణ్ మరియు ప్రభాస్ అభిమానులు ఎంతగానో సంతోషపడుతున్నారనే చెప్పాలి. ఇలా jr ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్పై ప్రభాస్పై సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో అందరూ కూడా ఎంతగానో ఆనందపడుతున్నారనే చెప్పాలి. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే కల్కి సినిమాని డైరెక్ట్ చేసిన నాగశ్విన్ ఈ సినిమాకి ప్రమోషన్స్ కూడా చేయలేదు. దీనిపై ప్రభాస్ అభిమానులు ఎంతగానో నిరాశపడ్డారనే చెప్పాలి. అయితే కల్కి మూవీ క్రేజ్ చూసి సినిమాకు వచ్చిన టాక్ చూసి అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారనే చెప్పాలి. ప్రస్తుతం గ్లోబల్ స్టార్ jr ఎన్టీఆర్ ఇలా ప్రభాస్ కల్కి సినిమాపై సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో ప్రభాస్ మరియు jr ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఆనందాలకు అవధులు లేవనే చెప్పాలి.